హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు నేను చికెన్ ఫ్రై చేసి చూపిస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు: శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెను, పసుపు, కారం, సాల్టు, అల్లం వెల్లిగడ్డ పేస్టు. దానికి కావాల్సిన మసాలా అండి, దీంతోనే దాని టేస్ట్ బాగా వస్తుంది. ఒక 2 స్పూన్లన్ని ధనియాలు, ఒక స్పూన్ అంత జీలకర్ర, ఒక స్టార్ పువ్వు, ఒక 10 లావు మొగ్గలు, ఒక 10 మిరియాలు, ఒక 6 జీడిపప్పులు, ఒక చిన్నది ఇంచంత దాల్చిన చెక్క, ఒక ఆకు బిర్యానీ ఆకు. ఇది వేయించి పొడి చేసుకోవాలండి. తర్వాత ఆనియన్స్, ఒక చిన్నది హాఫ్ చెక్క టమాటా ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక చిన్న హాఫ్ చెక్క నిమ్మ చెక్క అండి. వీటితో చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు చికెన్లో కొంచెం పసుపు, సరిపడినంత కారం, కొంచెం సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ అంత అల్లం వెల్లిగడ్డ పేస్టు, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండాలండి. కొంచెం ఆయిల్ వేసి శుభ్రంగా కలుపుకోవాలి. బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. శుభ్రంగా కలుపుకుని ఓ 10 మినిట్స్ మూత పెట్టి ఉంచేద్దామండి. పొయ్యి మీద బాండి పెట్టుకునండి. ఇందాక చూపించాను కదా, ఇవన్నీ వేసుకుని బాగా రోస్ట్ చేసుకోవాలండి. కొంచెం ద్వారగా వేయించుకుని పొడి కొట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకునండి, చికెన్ ఫ్రై చేసుకుందాం. బాండి వేడయింది, ఆయిల్ వేసాను. సరిపడినంత ఆయిల్ వేసుకోండి. 2 యాలకులు, 2 లవంగాలు వేసుకోండి. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, మనం కట్ చేసుకున్న ఆనియన్స్ కొంచెమే వేసుకోండి. ఒక చెక్క అంతా, ఒక ఉల్లిపాయలు హాఫ్ చెక్క అంతా వేసుకోండి. ఫ్రై కదా, ఎక్కువ వేసుకోవద్దు.
వేగనిద్దామండి. ఆనియన్స్ వేగినాయండి, ఇలా దోరగా వేపుకోవాలి. తర్వాత కొన్ని టమాటా ముక్కలు, ఇవి కూడా ఒక హాఫ్ చెక్క, ఒక టమాటాలో హాఫ్ చెక్క అంత వేసుకుని ఇవి కూడా వేపేసుకోవాలి. ఇవి వేగేటప్పుడే ఇందాక మనం చికెన్ కలిపి పెట్టుకున్నప్పుడు పసుపు అన్నీ వేసాం కదండి, అయినా సరే కొంచెం చిటికెడంత పసుపు, కొంచెం సాల్ట్ వేసేసుకోండి. టమాటా మగ్గిపోద్ది తొందరగా. టమాటా కూడా మగ్గిందండి. ఇప్పుడు ఇంకొక హాఫ్ స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుని ఇందాక మనం అన్ని కలిపి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసేసుకుందామండి. వేసేసుకుని బాగా పైకి కిందకి కలిపేసుకుందాం ఒకసారి. మూత పెట్టేద్దామండి. ఓ 5 మినిట్స్ మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో ఒకసారి ఇలా మూత తీసి కలుపుకోవాలండి, ఎందుకంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది ఫ్రై కదా. ఒక 2 నిమిషాలకు ఒకసారి అలా మూత తీసి కలుపుకుని మళ్ళీ మూత పెట్టేస్తాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. బాగా మగ్గిపోయిందండి చికెను, బాగా వేగింది. ఇప్పుడు ఈ టైంలో మీరు ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి. ఏది తక్కువైతే అది వేసుకుంటే. నాకు ఇంకొంచెం కారం వేసుకుంటున్నానండి. మనం ఇందాక అన్నీ వేయించుకున్నాం కదండి, అది పొడిగొట్టుకున్నాను. ఇదిగోండి, ఇది ఒక 2 స్పూన్లు వేసేసుకోవాలి ఫుల్గా. ఈ పొడితోనేనండి చికెన్ ఫ్రైకి టేస్ట్ వస్తుంది. వేసేసుకుని మంట హై ఫ్లేమ్లో పెట్టేసుకునండి, వేపుకోండి ఒక 2 నిమిషాలు. ఇలా అడుగు అంటకుండా తిప్పుకుంటూ ఒక 2 నిమిషాలు అలా వదిలేద్దాం, ఇంక మూత పెట్టకండి. ఇప్పుడు మసాలా వేసుకుని 2 నిమిషాలు అయిందండి, అలా ఏగుతూ ఉంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. ఫస్ట్ మనం కొన్ని వేసాం కదా, మిగతా అన్నీ ఇప్పుడు వేసేసుకోండి. మొత్తం ఒక 4 పచ్చిమిర్చి పడతాయి. కరివేపాకు ఎక్కువగా ఒక గుప్పుడంత కరివేపాకు, కొత్తిమీర ఒక గుప్పుడంత కొత్తిమీర వేసేసుకుని ఈ పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఈ చివర్లో దించే ముందు వేస్తే టేస్ట్ బాగుంటుందండి, స్మెల్ కూడా బాగుంటుంది తినడానికి. గరం మసాలా వేసి ఒక 2 నిమిషాలు ఆగేసి ఇవి వేసేసుకోండి. వేసేసుకుని ఒకసారి పైకి కిందకి కలిపేసి ఒక్క నిమిషం అలా ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. మన చికెన్ ఫ్రై రెడీ. సబ్స్క్రైబ్.